వాహనదారులు విధిగా రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని, అందుకు సంబంధిత ప్రభుత్వ అధికార యంత్రాంగం కట్టుదిట్టమైన చర్యలు చేపట్టాలని యాదాద్రి భువనగిరి జిల్లా ఎస్పీ ఆకాంక్ష యాదవ్ తెలిపారు. మంగళవారం జిల్లా కేంద్రం భువనగిరి పట్టణంలో రోడ్డు భద్రతా మహోత్సవాల సందర్భంగా రోడ్డు ప్రమాదాల నివారణకై అవగాహన Arrive Alive బైక్ ర్యాలీని రైల్వే స్టేషన్ నుంచి బస్టాండ్ వరకు చేపట్టే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఏటా దేశవ్యాప్తంగా ఐదు ఆరు లక్షల రోడ్డు ప్రమాదాలతో ఎంతో మంది జీవితాలు దుర్భరంగా మారుతున్నాయని, వాహనదారులు తప్పనిసరిగా నియమాలను పాటించాలని, ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్, ఫోర్ వీలర్ సీటు బెల్టులు వాడటం వల్ల విలువైన తమ ప్రాణాలను కాపాడుకోగలుగుతారని బస్టాండ్ ఆవరణలో ఏర్పాటు చేసిన సమావేశంలో అన్ని రంగాల ప్రభుత్వ యంత్రాంగం అధికారులు అవగాహన కల్పించేందుకు ప్రయత్నించాలన్నారు. ఇటీవల రోడ్డు ప్రమాదాలకు గురైన కుటుంబాల దీన స్థితిగతుల గురించి ఆయా కుటుంబ సభ్యులచే మాట్లాడించారు. ఈ కార్యక్రమంలో డిటిఓ సాయికృష్ణ, అదనపు S P Lakshminarayana, assistant superintendent of police Rahul Reddy, D S P Srinivas Naidu, పట్టణ C I Ramesh, traffic C I Madhusudan, ఇతర పోలీస్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Bhongirలో మా మిస్సెస్ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటే చూసి వస్తుండగా అతని ఫ్రెండ్తో వస్తున్నాడు. హెల్మెట్ పెట్టుకున్నాడు కానీ చిన్ స్లిప్ పెట్టుకోలేదు, కింద చిన్ స్లిప్. ఆ చిన్ స్లిప్ లేకపోవడం వల్ల ఏమైందంటే వెనక నుంచి వాహనం గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో హెల్మెట్ ఎగిరిపోయి ఇతని కింద పోయి స్పాట్ డెడ్ అయిపోయింది. మనం పాటించే భద్రత అనేది మనం సక్రమంగా చూసుకోవాలి. హడావిడిలో ఇలాంటి మిస్టేక్స్ చేయొద్దు. ప్రతి ఒక్కరూ అన్న అందరికీ దయచేసి చెప్తున్నా, మీరందరూ కూడా రోడ్ సేఫ్టీని సక్రమంగా ఫాలో అవ్వండి. నాలాగా మా కుటుంబంలాగా ఎవరు బాధపడ బాధపడకండి. ఎలాంటి యాక్సిడెంట్స్ అయ్యే సిచ్యువేషన్స్ అనేవి చెప్పి రావు, ఎక్కడి నుంచి వస్తాయో మనం ఊహించలేం. ఏ కుటుంబం కూడా మాలాగా బాధ బాధపడకూడదని మా యొక్క నా యొక్క విజ్ఞప్తి.
ఒక్కడే మా తమ్ముడు, మా మా పేద కుటుంబం అది. తమ్ముడు యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోయాడు. ఇప్పటికీ అన్నం మీద సరిగ్గా తింటలేము. తమ్ముడు కాకుండా ఒక్కడే అయినా అందరు మీరు అట్లా చేయకూరి మంచిగా. యాక్సిడెంట్ అయింది. పా రైతు బజార్లోకి వచ్చి పాల ప్యాకెట్ తీసుకుని పోతుంటే నల్గొండకి వెళ్ళి ఒక కారు వస్తుంది. ఆయన సిద్దిపేటకి పోతుండట. ఈయన ముంగడ పోగానే వెనకకెళ్ళి వచ్చి గుద్దిండు, తలకాయ కోమలకు పోయిండు. ఆరు రోజులు గాంధీలో ఉన్నాం, గాంధీలో పట్టించుకుంటలేరు. ఇవాళ చూస్తే మళ్ళీ పొద్దున్న వస్తారు. ప్రైవేట్లోకి పోదామంటే పైసలు లేవు. మల్లన్నదే తీర్మానం, మల్లన్న దగ్గర పోయినాం. పోతే సార్కు ఫోన్ చేసిండు, ఇట్లా సంగతి అట్లా చూస్తలేరు అంటే అంటే కేసు పెడదాం రండి అంటే సార్ రమ్మంటే మళ్ళీ వచ్చినాం. గాంధీలో చూడలేదు సరిగా సార్, బతుకు లేకుంటే ఏడు రోజులకు చచ్చిపోయిండు. ఒకడే తమ్ముడు, మాది పేద కుటుంబం మాది.
రాజపురము. నేను థర్టీ ఫస్ట్ రోజు నైటు నేను మా ఫ్రెండ్ కలిసి కొంచెం డ్రింక్ చేసాము. హెల్మెట్ పెట్టుకోకుండా అతను బైక్ మీద వెళ్తుంటే కొంచెం చీకట్లో కళ్ళకు ఇట్లా లైట్ ఫోకస్ తగిలి అక్కడికి వచ్చినాక బండి స్కిడ్ అయ్యి పడిపోవడం జరిగింది. ఆ తర్వాత వెహికల్ ఏదో ఎక్కింది, నేను కింద పడిపోయాను. నాకు స్పృహ లేదు, కళ్ళు మూసుకుపోయినాయి. తర్వాత లేచి చూసేసరికి అతను లేడు అక్కడ. హాస్పిటల్కి అక్కడ నుండి నన్ను వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లో గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చారు. జరగడం ఇక్కడ స్టిచ్చెస్ పడడం జరిగింది. దయచేసి అందరూ హెల్మెట్ పెట్టుకొని జాగ్రత్తగా నడపండి. డ్రింక్ చేసి అస్సలు డ్రైవింగ్ చేయకండి.
నా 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 పేరు రాయపురం దుర్గాప్రసాద్. రీసెంట్గా రోడ్ యాక్సిడెంట్లో మా బ్రదర్ చనిపోయాడు. మనందరం కూడా వెళ్ళే రోడ్డు రోజు వచ్చిపోయే రోడ్డే కదా అని సరదాగా వస్తుంటాం. కానీ మనందరం కూడా ప్రమాదం ఏ వైపు నుంచి వస్తుందో, ఎక్కడి నుంచి వస్తుందో అన్నది మనం ఎవరం కూడా ఊహించం. మనం ఒకసారి ఇంటి నుంచి బైక్ తీసుకొని వెళ్ళామంటే ఎవరు చెప్పారా ఎవరు చెప్పలేదా అని కూడా చూడకుండా మన రూల్స్లో మనం వెళ్ళాలి. ఎందుకంటే మన ద్వారా ఇంకొకరు ఫ్యామిలీ ఇబ్బంది పడవచ్చు, లేకపోతే వేరే వెహికల్స్ ద్వారా మనం ఇబ్బంది పడవచ్చు. మన సేఫ్టీలో మనం ఉంటే మనం మన కుటుంబానికి రక్షణగా ఉంటాం. భద్రత అన్నది ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్కరు పాటించాల్సింది భద్రత. నువ్వు భద్రంగా ఉంటే నీ ఫ్యామిలీ కూడా భద్రంగా ఉన్నట్టే. నువ్వు నాలుగు రూపాయల కష్టాని కోసమై నువ్వు భద్రతను పక్కబెట్టి నీ ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద వెళ్తే ఎక్కడి నుంచి ఏ ప్రమాదానికి నువ్వు గురవుతావో తెలియదు. అలాగే నువ్వు విచ్చలవిడిగా రూల్స్ ఫాలో కాకుండా ఎక్కడైనా ర్యాష్ డ్రైవ్ చేస్తే నీ వల్ల ఏ కుటుంబం ఇబ్బంది పడుతుందో తెలియదు. ప్రతి ఒక్కరూ మన శ్రేయస్సుకై, మన ఫ్యామిలీకై, మన ఫ్యామిలీ కష్ట సుఖాలకై కష్టానికే వెళ్తాం. ఏ ఒక్కరం కూడా
Around uh, five to six lakh uh, road accident in which around uh, one point five to one point seven people they lose their life. Uh, so on the initiative of uh, D G P Telangana sir, we are starting today Arrive Alive uh, campaign uh, for road safety in entire Telangana. It's a ten day initiative uh, where uh, police along with coordination with uh, all the department like transport, health, uh, then other wings in the uh, district uh, will be creating awareness uh, about road safety, and uh, awareness uh, intervention will be very simple, where we do not want uh, to create any like uh, uh, engineering changes in the road, but simple behavioral changes like if uh, you are going on a two-wheeler, then you must wear helmet. But uh, sometimes people, uh, even after awareness, they do not wear helmet, that we are going only in the town or going only for a short uh, distance, uh, then they avoid. Uh, and we all know, even if uh, you fall uh, on the highway or on a, uh, certain uh, areas uh, which are uh, interior in the town, the injury can be fatal any place. Uh, so always wear helmet. Similarly, if uh, you are going in a four-wheeler, then you must wear seat belt. Uh, we see people wear seat belt only when they see traffic police to avoid challan. So this kind of behavior where we uh, inculcate a certain kind of behavior to avoid a punitive action, rather than it has to be something where we are aware uh, to that, uh, so that uh, we do not uh, take it uh, lightly, because uh, whenever people are not following the traffic rules, they are not only endangering their life but also the life of pedestrians.
So today we are kick-starting this campaign uh, from a bike rally, and uh, it is a ten day long campaign where our police staff along with our transport medical staff will be going around uh, the villages uh, in the towns, and uh, will be talking to the victims of the uh, road accident, where they will be sharing uh, their experiences that uh, how a small uh, carelessness on their part uh,